Hello friends, welcome back to DhanaSri BB Talks. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ ఫెస్టివల్స్ స్టార్ట్ అయిపోయాయి కదండి. సండేనేమో తొలేకాదశి, మండేనేమో పీర్ల పండగ. సో మండే పీర్ల పండగ వచ్చింది అంటే అంతకన్నా ముందు 3 రోజుల నుంచే సంబరాలు అనేది స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇదైతే ఫ్రైడే నైట్ అండి, 1:30 అప్పుడు. సో చాలామంది పీర్ల పండగ, ఇదైతే మా విలేజ్లో అండి. చాలామంది పీర్ల పండగ మిస్ అయిన వాళ్ళు ఉంటారు. ఆఫీస్లో, సిటీలలో జాబ్ చేస్తున్న వాళ్ళు, హాస్టల్స్లో ఉన్న వాళ్ళు చాలా చాలా మిస్ అవుతుంటారు. కాబట్టి వాళ్ళందరూ మిస్ అవ్వకుండా మీరు కూడా చూడాలన్న ఇంటెన్షన్తో నేను ఈ వీడియో అయితే రికార్డ్ చేశానండి. చెప్పాను కదా, Mid night 1:30 అప్పుడు అనమాట. నేనైతే ఇంకా మా టెర్రస్ పైనే నాకు వీలుగా ఉన్న కనిపిస్తున్న వరకు నేనైతే క్యాప్చర్ చేశానండి. Village అంతా తిరుగుతుంది, బట్ మా వెనక బజారు, ముందు బజారు, మా ఇంటి దగ్గర అలా అయితే కనిపిస్తుంది కాబట్టి ఆ టైంలో అయితే నేను వీడియో తీశానండి. సో మీరు కూడా హ్యాపీగా చూసి ఎంజాయ్ చేసేసేయండి. ఇక్కడ చూసారా ఎంత చక్కగా ఆడిస్తున్నారో పీర్ల పండగ. ఇంకా వెనకట కాలంలో అయితే అండి చాలామంది అసలు బజార్లు బజార్లు పట్టేవాళ్ళు కాదనమాట. ఇప్పుడైతే జనాలు అయితే తగ్గిపోయారు. మాకైతే మండే రోజు చాలా బాగా చేస్తారండి. ఇది ఫస్ట్ రోజు, దీన్ని అయితే చిన్న సరిగెత్తు అంటారనమాట. రెండో రోజు అయితే సంద అంటారు, మూడో రోజు అయితే పెద్ద సరిగెత్తు, నాలుగో రోజు నిలబట్టం అంటారనమాట. సో చూసారా ఎంత చక్కగా ఆడిస్తున్నారో ఫ్రెండ్స్, చాలా చాలా బాగా చేస్తారనమాట. అయితే ఇక్కడైతే నైవేద్యాలు పెట్టుకున్న తర్వాత పీర్లు ఊర్లోకి స్టార్ట్ అయ్యే ముందు గుండం ఉంటుంది అనమాట.
ఇంకా
గుండం మీన్స్ అదేంటి మంట వేస్తారనమాట. సో ఆ గుండం చుట్టూ పీర్లు ఎత్తుకున్న వాళ్ళందరూ తిరిగేసి అప్పుడైతే ఊర్లోకి స్టార్ట్ అయిపోతారు ఫ్రెండ్స్. ఇక్కడ అదే గుండం చుట్టూ తిరుగుతున్నారనమాట. సో ఎగ్జాక్ట్గా ఇంక ఇక్కడ చూసారా, ఊర్లోకి వెళ్ళే ముందైతే ఇక్కడ కనిపిస్తుందేమో అది పీర్ల సావిత్రి. పీర్ల సావిత్రి ఎదురు గుండం ఉంటుంది. గుండం చుట్టూ తిరిగేసి ఇక్కడైతే పీర్లు అనేది ఆడిస్తున్నారనమాట. చూసారా ఎంత చక్కగా ఆడుతున్నాయో, చాలా చాలా బాగా సంబరాలు చేస్తారండి. అండ్ మిడ్ నైట్ కాబట్టి కొంచెం లేటుగానే జరిగిందనమాట. అండ్ జనాలు కూడా లేరండి. లాస్ట్ డే బాగా చేస్తారు. ఇక్కడైతే ఇదైతే మెయిన్గా పీర్ల పండగ చేసే వాళ్ళ హౌస్ అండి. ఇంకా వాళ్ళు ఏదో మొక్కుబడి ఉందనుకుంటా ఫ్రెండ్స్, ఒక పీర్ అయితే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి నిలదీసిందనమాట. నిజంగా ఇది ఎంతమంది నమ్ముతారో తెలియదు కాదండి, నాకు తెలియదు. కానీ మనము ఏదన్నా చూసారా ఇక్కడ ఎంత చక్కగా ఆడుతున్నాయో, మనం ఏదన్నా దండం పెట్టుకున్నాము అనుకోండి, ఇన్ కేస్ అది నెరవేరిన తర్వాత వాళ్ళ మొక్కుబడి మనం తీరకపోతే ఆ జనాలలో మనం ఎక్కడున్నా కానీ పీరు మన దగ్గరకు వచ్చి నిలదీసిద్దండి, నువ్వు నాకు మొక్కుబడి ఉన్నావు అని. సో అలాగే ఇక్కడైతే జరుగుతుందన్నమాట. వాళ్ళ ఇంట్లోకి పీరు వెళ్ళి ఏదో మొక్కు, ఇప్పుడు వాళ్ళే కాదండి, మీకు ఏదన్నా ఇప్పుడు మేమే ఉన్నాము ఫర్ సపోజ్ ఏమన్నా కోరిక అది నెరవేరిన తర్వాత ఇప్పుడు కోరుకున్నామనుకోండి, ఒక 2 ఇయర్స్, 3 ఇయర్స్ తర్వాత అది నెరవేరినా కానీ మనం మర్చిపోయామంటే వెంటనే అది ఆ కోరిక నెరవేరగానే నా మొక్కుబడి చెల్లించాలి అని నిలదీస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చాలాసేపు ఆడించారనమాట. మెయిన్ హౌస్ అయితే వాళ్ళదేనండి. వాళ్ళే మా ఊర్లో పీర్ల పండగ సంబరాలు అయితే చేస్తారు. ఒక పీరైతే ఆల్రెడీ ఇంట్లోకి వెళ్ళింది, చూస్తూ ఉండండి మీరు కూడా. అదిగోండి ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి బయటికి వచ్చేసింది అనమాట. సో అలా ఎవరిదన్నా మొక్కుబడి ఉంటే కంపల్సరీగా వాళ్ళ దగ్గరికి వెతుక్కుంటూ వెళ్తుందండి. ఇది ఎంతమందికి తెలుసో తెలీదో నాకైతే తెలీదు కానీ చాలా చాలా నిజంగా జరిగిందండి. ఇది మా ఊర్లోనే ఎగ్జాంపుల్ అన్నమాట. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మా బాబాయి బాబు పుట్టాలని కోరుకున్నాడు ఒక 20 ఇయర్స్ బ్యాకు. ఆ రోజే హాస్పిటల్లో మా పిన్ని డెలివరీ అయింది. ఈవినింగ్ పీర్లు వచ్చి తిరుగుతూ ఉన్నాయన్నమాట. అట్లా హాస్పిటల్లో బాబు ఉన్నాడో లేదో వెంటనే వచ్చి అడిగాడండి మా బాబాయిని, సో నాకు మొక్కుబడి ఉన్నావు కదా అని. సో అలా వెంటనే ఆయన కోరికలు అనేది తీర్చేసుకుంటాడు. ఇదైతే మా ఇంటి బ్యాక్ సైడ్ అండి. ఇంకా ఊరంతా తిరిగేదంతా నేను క్యాప్చర్ చేయలేకపోయాను అన్నమాట. మా వెనకాలన్న బజారు, మా ముందు బజారు, మా ఇంటి దగ్గర మాత్రమే క్యాప్చర్ చేశాను. ఇదైతే ఇంకా ఊరంతా తిరుక్కున్న తర్వాత ఎదురుగా వస్తుంది కదండి. ఇక్కడ కూడా చాలా చాలా బాగా ఆడిచ్చారండి. మెయిన్గా పీర్ల పండగ అనేది ముస్లిమ్సే కాదండి, అందరూ చేసుకోవచ్చు. మా ఊళ్ళో అందరికీ పీర్లు ఉంటాయండి. కులానికి ఒకటి ముస్లిమ్స్ పీర్లు ఉంటాయి. ఫర్ సపోజ్ మాకు పీర్లు ఉన్నాయి, మాకు పీర్లు ఉన్నా కానీ వేరే వాళ్ళకు పీర్లు ఉన్నా కానీ వాళ్ళందరూ నైవేద్యం వండుకొని తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాతే పీర్లు లెగుస్తాయన్నమాట. ఇదైతే మెయిన్ బజారు. ఇక్కడ కూడా చూసారా ఎంత చక్కగా ఆడిస్తున్నారో. నేనైతే నాకు చేతనైనంత వరకు నేనైతే వీడియో క్యాప్చర్ చేశాను ఫ్రెండ్స్. 1:30 నుంచి నాకు 5 వరకు అయితే నిద్ర లేదు. ఆల్మోస్ట్ 4:30 అయిందనమాట. ఆ పీర్లంతా తిరిగేసి మళ్ళీ అక్కడికి వచ్చేసరికి సావిత్రికి. ఇక్కడ చూసారా చక్కగా ఆడిస్తున్నారో. ఇదైతే మెయిన్ బజార్ అన్నమాట. ఊరంతా తిరుక్కొని ఇక్కడికి వచ్చాయి. ఇక్కడ నుంచి మా ముందు బజార్కి తిరుగుతాయన్నమాట. ఇక్కడ చాలాసేపే ఆగున్నాయండి. సో అది ఫ్రెండ్స్, ఇంకా ఎవరన్నా పీర్ల పండగని మిస్ అయిన వాళ్ళు ఉంటే ఎంప్లాయీస్ కానీ స్టూడెంట్స్ కానీ మిస్ అవ్వకుండా హ్యాపీగా నా వీడియోని చూసేసేయండి, ఎంజాయ్ చేయండి. చాలామందికి తెలుసు కదండి పీర్ల పండగ అంటే. మాకు కూడా village చాలా చాలా బాగా చేస్తారండి. ఫస్ట్ డే చిన్న సరిగెత్తు అంటారు, రెండో రోజు అయితే సంద అంటారు, మూడో రోజు అయితే పెద్ద సరిగెత్తు అంటారు, నాలుగో రోజు అయితే నిలబడడం అంటారనమాట. ఇంకా ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు చేస్తారండి. ఇన్ కేస్ కొంతమంది 5 డేస్ చేస్తారంట, కొంతమంది 3 డేస్ చేస్తారంట, కొంతమంది 9 డేస్, 7 డేస్, 12 డేస్ కూడా చేస్తారంట అండి. మా ఊర్లో అయితే చిన్న సరిగెత్తు, పెద్ద సరిగెత్తు నిలబడటం చేస్తారండి. సందు చెయ్యరు. సందుకు ఎవరన్నా మనీ స్పాన్సర్ చేస్తే సందు చేస్తారు. ఇన్ కేస్ మనీ లేకపోతే సందు అనేది స్కిప్ చేస్తారనమాట. సో ఫ్రైడే నైట్ 1:30కి స్టార్ట్ అయిపోయి ఇంకా మార్నింగ్ తెల్లారుజామున 5 వరకు తిరిగాయన్నమాట. ఇంకా సాటర్డే కదా, సాటర్డే రోజు అయితే చేయరండి. నెక్స్ట్ సండే అనమాట. సండే నైట్ 4 o'clockకి 5 o'clockకి అంటే తెల్లారినాక లెగుస్తాయంటండి సండే రోజు. ఇంకా మండే రోజు నిలబడటం కాబట్టి ఇంకా మండే ఆఫ్టర్నూన్ నుంచి చాలా చాలా బాగా సంబరాలు చేస్తారు. అవి కూడా నేను మిస్ అవ్వకుండా మీకోసం అనేది వీడియోస్ పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా మా ఇంటి దగ్గరలో అనమాట. ఇక్కడైతే లైటింగ్ లేక సరిగా లేదండి. ఇక్కడైతే మా ఇల్లు దాటేసి వెళ్ళిపోయాయి. ఇందాక ఇక్కడ ఆడుతున్నప్పుడు అది మెయిన్ రోడ్ అని చెప్పాను కదా, ఇక్కడ అనేది మా హౌస్. మా హౌస్ దాటేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాయి అనమాట. మళ్ళీ మనం పీర్లు లోపల పెట్టేటప్పుడు మళ్ళీ గుండం చుట్టూ తిరిగేసి లోపల పెడతారనమాట. చూసారా, ఇక్కడ కూడా గుండం చుట్టూ తిరుగుతాయి ఫ్రెండ్స్. మీరందరూ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేశారు, మిస్ అవ్వకుండా ఉన్నారని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ గుండం చుట్టూ తిరిగి పీర్లు అనేది ఊర్లోకి స్టార్ట్ అవుతాయి. ఊరంతా తిరిగిన తర్వాత మళ్ళీ గుండం చుట్టూ తిరిగేసి లోపల పెట్టేస్తారనమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి కూడా షేర్ చేసేయండి. Thank you friends, thank you for watching this video. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తా ఫ్రెండ్స్. అది కూడా పీర్ల పండగ, అదే నెక్స్ట్ చెప్పాను కదా, చిన్న సరిగెత్తు అయిపోయింది, పెద్ద సరిగెత్తు వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా అనమాట. Thank you, bye bye. ఇక్కడ అయితే ఇంటి ముందుకు వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, నిండు బిందె నీళ్ళు అనేది ఆ పీర్ల మీద, అంటే ఎత్తుకున్న వాళ్ళ కాళ్ళ మీద, అంటే దేవుడి కిందగా మనం లెక్కేసుకొని ఆ దేవుడికి వాటర్ పోసేసిన తర్వాత బొరుగులు బత్తీలు అనేది నైవేద్యంగా పెడతారనమాట. సో పీర్లకైతే మ్యాక్సిమం బొరుగులు పెట్టేస్తారండి. ఇంకా కావాలంటే కొబ్బరి చిప్ప వేస్తారు, డబ్బులు కుచ్చి వేస్తారు, పూలదండలు వేస్తారు. అవన్నీ లాస్ట్ రోజైతే చేస్తారనమాట. ఇప్పుడైతే ఇంటి ముందుకు వెళ్తే అయితే ఒక నిండు బిందె నీళ్లు పోసేసి బొరుగులు పప్పులు నైవేద్యంగా పెట్టేస్తారు. కొబ్బరి చిప్ప అనేది కుచ్చి పీరుకు వేస్తారనమాట.